దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అంశం గివ్ టు గాడ్, దేవునికి ఇచ్చుట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు అంశము దేవునికి ఇచ్చుట. పరిశుద్ధ లేఖనములో మనము చూస్తే ఐదు భాగాలుగా నేను ఈ యొక్క దేవునికి ఇచ్చేటటువంటి అంశమును గూర్చి తెలియచేయాలని మీ మధ్యలో ఆశపడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా చూస్తే మనము ఏ రీతిగా దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇచ్చుట అంశము దేవునికి ఇచ్చుట. మనము ఏ రీతిగా దేవునికి ఇవ్వాలి? మొట్టమొదటిది మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు, అదే విధముగా పదవ వచనం నుంచి పదమూడవ వచనము, పదిహేడవ వచనంలోని సారాంశమును మనము చూస్తే, అబ్రహాము వృద్ధాప్యమందు ఒక కుమారుని కనినప్పుడు ఆయన మీద ఎంతో ప్రేమను పెంచుకున్నటువంటి ఆ యొక్క అబ్రహామును గురించి మనము ఈ యొక్క లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాము. తనకు ఒక్కడే కుమారుడైనటువంటి ఆ యొక్క ఇస్సాకును వృద్ధాప్యమందు కనినటువంటి ఆ యొక్క వాగ్దానపు పుత్రుణ్ణు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు అబ్రహాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మన దేవాది దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట మొట్టమొదటిది, మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అబ్రహాముకు ఎంతో ఇష్టమైనటువంటి ఆ యొక్క కుమారుడు, వాగ్దానపు పుత్రుడు అయినటువంటి ఇస్సాకును దేవాది దేవుడు బలిగా కోరుకున్నాడు ప్రియులారా. అయితే అబ్రహాము ఏమి చేస్తా ఉన్నాడు? మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. అబ్రహాము జీవితంలో చూస్తే దేవాది దేవుడు తనకు ఒక్కడే కుమారుడైనటువంటి ఆ యొక్క వాగ్దానపు పుత్రుణ్ణి ఇస్సాకును ఎంతో ప్రేమిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క బిడ్డను దేవాది దేవునికి బలిగా ఇచ్చుటకు ఆయన సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఎవరికీ తెలియకుండా తన భార్యకు తన భార్యకు చెప్పకుండానే తన కుమారుని తీసుకొని దేవునికి బలి ఇచ్చుటకు తన ప్రియ కుమారుణ్ణి తీసుకొని పర్వతం మీదకి వెళుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ యొక్క మోరియా పర్వతములో మరి ఒక బలిపీఠమును కట్టి తన కుమారుని కూడా తీసుకొని వెళ్ళినప్పుడు కుమారుడు అంటా ఉన్నాడు, నానా కట్టెలున్నాయి బలిపీఠం మీద, అన్నీ సిద్ధము అయ్యాయి బలిపీఠం మీద, మరి ఆ యొక్క కట్టెలను అన్నీ కూడా సిద్ధమయ్యాయి, మరి ఆ బలి పశువు ఎక్కడ ఉంది అని తండ్రిని అడిగినప్పుడు తండ్రి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ బలి పశువు ఎవరో తెలుసా? తన కుమారుడైనటువంటి ఆ యొక్క ఇస్సాకు. అయితే ఎంతో బాధపడుతూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. తన కుమారుని కాళ్ళు చేతులు మొత్తము కట్టేసి వదకు తేబడే మరి ఆ యొక్క బలి పశువుని ఏ రీతిగా అయితే సిద్ధపాటు చేస్తారో ఆ రీతిగా తన కుమారుని సిద్ధపాటు చేసి ఆ బలిపీఠము మీద, ఆ కట్టెల మీద మరి పరుండ పెట్టినప్పుడు తన కుమారునికి అర్థమైపోయిందండి, ఆ బలి పశువు తానే అనే విషయము ఆయనకు అర్థమైంది. అయితే ఆ కుమారుడు కూడా సైలెంట్గా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ బలి పశువు తానే అని ఆయనకు అర్థమైనప్పటికీ ఆయన మరి అబ్రహాముకు సహకరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మౌనముగా ఉన్నాడు, ఆ కట్టెల మీద బలిపీఠము మీద మౌనముగా ఉన్నాడు. అయితే ఆ యొక్క కత్తిని దూసి తన కుమారుని వధించడానికి సిద్ధపడినప్పుడు అబ్రహాము దేవాది దేవుడు చూస్తూ ఉన్నాడు. తనకు ఎంతో ఇష్టమైనటువంటి తన కుమారుని నాకు ఇస్తాడా ఇవ్వడా అనేటటువంటి విషయంలో దేవాది దేవుడు చూస్తూ ఉన్నాడు. కత్తి దూసి మెడను మరి వధించటానికి ఆయన సిద్ధపడ్డప్పుడు అబ్రహామా ఆగమని దేవాది దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ఆ స్వరము వినపడతా ఉంది, నీవు నీకు ఒక్కడే అయి ఉన్నటువంటి నీ యొక్క కుమారుని వధించొద్దు, కత్తి వెనకకు తీయి, అదిగో ఆ పొదాల మధ్య చిక్కుకొని ఉన్నటువంటి ఆ యొక్క బలి పశువును పొటేలను తీసుకొని వచ్చి మరి వదకు సిద్ధపరచు అని చెప్పినప్పుడు అబ్రహాం ఎంతో సంతోషించి తన కుమారుణ్ణి కట్లన్నీ విప్పి బలిపీఠం మీద నుంచి దించి మరి ఆ పశువును తీసుకొని వచ్చి ఆ గొర్రెను పొటేలను తీసుకొని వచ్చి మరి ఆ యొక్క బలిని అర్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అడిగితే మనకు ఇష్టమైన దాన్ని కూడా దేవునికి ఇవ్వటానికి మనము సిద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయంలో అన్ని విషయములలో అబ్రహాము తనకి ఇష్టమైనది సహితము దేవునికి ఇచ్చుటకు ఆయన సిద్ధపడి ఉన్నాడు. తనకి ఇష్టమైనది కూడా దేవునికి ఇచ్చి ఉన్నట్లుగా దేవునికి ఇచ్చి దేవుని నామాన్ని ఘనపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసమే దేవాది దేవుడు అబ్రహామును అన్ని విషయములో అత్యధికముగా దీవించి ఆశీర్వదించి విస్తరించినట్లుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇచ్చే విషయములో మొట్టమొదటిది మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా మనము చూస్తే మొట్టమొదటిది దేవునికి ఇవ్వాలి. మొదటిది చూసాము, మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. రెండవది మొట్టమొదటిది దేవునికి సమర్పించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నెహెమ్యా అధ్యాయము నెహెమ్యా అధ్యాయము పదవ వచనము, నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వచనాల వరకు మనము చూద్దాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వచనాలు. మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలముల అను సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభువు మందిరమునకు మేము తీసుకుని వచ్చినట్లు నిర్ణయించుకుంటాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మా కుమారుల్లో జ్యేష్ఠపుత్రులు మా పశువుల్లో తొలిచూలులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడి ఉన్నట్టు మా మందలో తొలిచూలులను మన దేవుని మందిరములో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకుని వచ్చినట్లు నిర్ణయించుకుంటుమి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ చదవబడినటువంటి లేఖనాలు చూస్తే మొట్టమొదటిది ప్రథమ ఫలములను దేవాది దేవునికి సమర్పిస్తూ ఉన్నారు ప్రియులారా. హల్లెలూయా. కుమారుల్లో జ్యేష్ఠపుత్రుణ్ణి దేవాది దేవునికి సమర్పిస్తూ ఉన్నారు. పంటలో ప్రథమ ఫలమును దేవాది దేవునికి సమర్పిస్తూ ఉన్నారు. ఇంకా చూస్తే తన మందలలో మొట్టమొదటిది తొలిచూలుది దేవాది దేవునికి సమర్పిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆ రీతిగా దేవాది దేవుని మందిరములోనికి తీసుకుని వచ్చి దేవునికి సమర్పించి దేవుని ఘనపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అదే విధముగా సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మరొక మాట వ్రాయబడి ఉంది. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా దేవుని ఘనపరచాలి?
ఏ రీతిగా దేవునికి ఇవ్వాలి అనే విషయాన్ని గురించి మనము చూస్తే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ కష్టార్జితము అంతటిలో మొట్టమొదటిది ప్రథమ ఫలమును దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఆస్తిలో భాగమును ఇచ్చి దేవుని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా మనము చూసాము, దేవునికి ఇచ్చే విషయంలో మొట్టమొదటిది మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. రెండవదిగా చూస్తే మొట్టమొదటిది అనగా ప్రథమ ఫలమును దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా చూస్తే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. దేవ్ దేవునికి స్తోత్రం. ఆదికాండము ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చూస్తే ఇక్కడ కయీను ఏబేలు అని ఇద్దరు సహోదరులు మనకు చూ కనిపిస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితమును మనము పరిశీలన చేస్తే కయీను భూమిని సేద్యపరిచేటటువంటి ఒక వ్యవసాయకుడిగా ఉన్నాడు. అదే విధముగా హేబేలును చూస్తే మరి మందను కాచుకునేటటువంటి ఆ యొక్క కాపరిగా ఉన్నారు. వీరిద్దరు కూడా దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. ఇద్దరు కూడా దేవునికి ఇచ్చే విషయంలో అర్పణను తీసుకొని వచ్చారు. కానీ ఇద్దరి అర్పణను దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర పెట్టినప్పుడు ఇద్దరి అర్పణను దేవుడు చూచాడు. కానీ ఒక్కరిని మెచ్చుకొని ఒకరిని మెచ్చుకోలేదు ప్రభువు. ఎందుకంటే ప్రియులారా, మన అర్పణ దేవునికి శ్రేష్టమైనదిగా ఉన్నప్పుడు దానిని దేవుడు లక్ష్యము చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కయీను చూడండి, ఎంత భూమిని సేద్యము చేస్తే, ఎంత వ్యవసాయం చేస్తే అదంతా కూడా తనదే అవుతుంది. గొప్ప వ్యవసాయకుడు అయ్యుండి ఆయన తీసుకొచ్చిన అర్పణ ఏ రీతిగా ఉందంటే తాలు గింజలు కలిగినటువంటి వాటిని తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. హేబేలు అయినటువంటి తన తమ్ముణ్ణి చూస్తే తన మందలో తొలుచూలులను కొవ్విన దానిని, శ్రేష్టమైన దానిని దేవుని సన్నిధికి అర్పణగా తీసుకొని వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు ఈ మాటలు చూస్తే ప్రభువు హేబేలు అర్పణను లక్ష్యం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రియులారా, హేబేలు అర్పణను దేవాది దేవుడు మరి లక్ష్యము చేసినట్లుగా మనము చూసాము. హేబేలు అర్పణను ఆయన మెచ్చుకొని ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఏ రీతిగా దేవునికి ఇవ్వాలి అంటే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక మాటను మనము చూస్తే ఇక్కడ కయీను కంటే హేబేలు శ్రేష్టమైనటువంటి అర్పణ అర్పించినట్లుగా మరి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనములో కూడా మనము చూస్తే ఆ యొక్క మాటల సారాంశము మనకు కనిపిస్తూ ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. పదకొండు నాలుగు, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కయీను కంటే హేబేలు అర్పణ శ్రేష్టమైనదని దేవాది దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. మనము విశ్వాసముంచి దేవునికి శ్రేష్టమైనది ఇచ్చినప్పుడు ఉన్నతమైనటువంటి బహుమానాన్ని మనము పొందుకుంటాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేవియా లేవియా లేవీయులకు రాసిన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయమును ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూస్తే ఇక్కడ దేవాది దేవుని యొక్క అర్పణ శ్రేష్టమైనదిగా ఉండాలి. లేని ఎడల మరి ఆ యొక్క అర్పణను దేవాది దేవుడు మెచ్చుకోని రీతిగా ఉంటూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క లేఖనాలను మనము చూస్తే గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరతగలదేమి, గడ్డగలదేమి, గజ్జి రోగము గలదేమి, చిరుగుడు గలదేమి, అట్టి వాటిని యెహోవాకు అర్పింపకూడదు. వాటిలో దేనిని బలిపీఠము మీద యెహోవాకు హోమము చేయకూడదు. కురూపి అయిన కోడి అయినను గొర్రె మేకలలోని దానినైనను స్వేచ్ఛ అర్పణగా అర్పించవచ్చును గాని అది మొక్కుబడిన అంగీకరింపబడదు. చూడండి ప్రియులారా, ఇరవై రెండవ వచనాన్ని చూస్తే కుంటిదాన్ని, గుడ్డిదాన్ని, మరి రోగము గల వాటిని, ఇలాంటి వాటిని దేవునికి అర్పించకూడదు. చాలా మందిని మనము చూస్తూ ఉంటాము, పనికిరాని వాటిని, దేనికి పనికిరానటువంటి వాటిని, కొరత గల వాటిని, గుడ్డి వాటిని, కుంటి వాటిని, మరి చాలా విషయాల్లో మనము చూస్తూ ఉంటే చాలామంది ఆ రీతిగా దేవునికి సమర్పిస్తూ ఉంటారు. అటువంటి సం అర్పణను దేవుడు లక్ష్యము చేయడు. కాబట్టి ప్రియులారా, కయీను అర్పణను చూస్తే తాలుగింజలు కలిగిన వాటిని దేవాది దేవునికి అర్పణగా అర్పించి ఉన్నాడు. దేవాది దేవుడు అటువంటి అర్పణను లక్ష్యము చేయట్లేదు. శ్రేష్టమైన దానిని దేవాది దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. నాలుగవదిగా చూస్తే మొట్టమొదటిది దేవునికి ఇచ్చుట అనే అంశములో మొట్టమొదటిది మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. రెండవదిగా చూస్తే మొట్టమొదటిది దేవాది దేవునికి ఇవ్వాలి, ప్రథమ ఫలమును దేవాది దేవునికి ఇవ్వాలి. మూడవదిగా చూస్తే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. నాలుగవ మాటను మనము చూద్దాము, పూర్ణ హృదయముతో దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయమును మనము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగానే వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మందిరములో కానుకల పెట్టెలో కానుకలు వేస్తున్నటువంటి వారు గొప్ప గొప్ప ధనవంతులై ఉన్నటువంటి వారు, మరి వారి వారికి కలిగినవి దేవునికి కానుకలుగా ఎంతో విలువైన వాటిని మరి కానుకలుగా సమర్పిస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి మధ్యలో ఒక బీద విధవరాలు కానుకలు పెట్టెలో కానుకలు వేయుచుండగా ప్రభువు చూచి, కానుకలు వేసిన మీ అందరిలో ఇదిగో ఈమె మాత్రము, ఈ బీద విధవరాలు ఎక్కువ కానుకను సమర్పించి ఉన్నదని తెలియచేయగా వారందరూ కూడా ఏ రీతిగా ఆమె మాకంటే ఎక్కువగా సమర్పించిందని ప్రభువును ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ధనవంతులు వారికి కలిగినటువంటి సంపాదనలో నుంచి చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, పది లక్షలు, ఇరవై లక్షలు వెండి బంగారాలు ఆ రీతిగా వారు సమర్పిస్తూ ఉన్నారు. బీద విధవరాలను చూస్తే తనకు తన దగ్గర ఉన్నటువంటి రెండు కాసులు మాత్రమే ఉన్నవి, వాటిని కానుక పెట్టెలో ఆమె సమర్పించి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఆమె రెండు రూపాయలు కానుకల పెట్టెలో వేసింది అనుకుంటే వెయ్యి రూపాయల అర్పణ వేసిన వారి అర్పణ ఎక్కువగా ఉంటుందా? మరి అదే కానుక పెట్టెలో రెండు రూపాయలు మరి ఎక్కువ కానుక వేసినట్లుగా ఉంటుందా? చూస్తే రెండు రూపాయల కంటే వెయ్యి రూపాయలే ఎక్కువ కనుక వెయ్యి రూపాయలు కానుక ఎక్కువ అని మనము తెలియచేస్తాము. కానీ ఇక్కడ ప్రభువు దేనిని చూస్తూ ఉన్నారంటే తన హృదయాన్ని చూస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు వారికి కలిగిన దానిలో కొంచెము తీసుకుని వచ్చి ఆ యొక్క కానుకల పెట్టెలో దేవునికి కానుకను సమర్పిస్తూ ఉన్నారు. కానీ ఈ బీద విధవరాలు తనకు ఉన్నదంతా ఊడ్చి దేవునికి అర్పణగా సమర్పించింది. పూర్ణ హృదయముతో దేవునికి సమర్పించినట్లుగా, పరిపూర్ణముగా దేవునికి సమర్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. అందుకే అక్కడ నిలువబడి ప్రభువు అంటా ఉన్నారు, మీరు మీకు కలిగిన దానిలో నుంచి మీరు కానుకలు వేశారు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు అంటా ఉన్నారు నాలుగో వచనము, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. మన కానుక పూర్ణ హృదయముతో ఇచ్చే రీతిగా ఉండాలి. దేవునికి ఏ రీతిగా మనము సమర్పించాలి అంటే, దేవునికి ఏ రీతిగా మనము ఇవ్వాలి అని చూస్తే పూర్ణ హృదయంతో దేవునికి సమర్పించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి ఐదవ వచనము తొమ్మిదవ వచనాన్ని మనము చూస్తే, ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చూస్తే, ఈ దినము యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారైన మీలో ఉన్నారా అని ఇక్కడ మరి దావీదు మహారాజు దేవుని సన్నిధిలోనికి అర్పణను అర్పించేవారు. మనఃపూర్వకముగా పూర్ణ హృదయముతో దేవునికి ఇచ్చేవారు మీలో ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు వారి కానుక ఏ రీతిగా ఉందో తెలుసా? పూర్ణ హృదయముతో దేవునికి సమర్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిదవ వచనాన్ని చూస్తే, వారు పూర్ పూర్ణ మనస్సుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు అలాగూ మనఃపూర్వకముగా ఇచ్చినందున జనులు సంతోషించిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్ణ హృదయంతో దేవునికి ఇచ్చి దేవుని ఘనపరచాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఐదవదిగా మనం చూద్దాం, దేవునికి మనము సంతోషముతో ఇవ్వాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి ఇచ్చుట, గివ్ టు గాడ్. మొట్టమొదటిది మనకు ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. రెండవదిగా చూస్తే మొట్టమొదటిది దేవునికి ఇవ్వాలి. మూడవది శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. నాలుగు పూర్ణ హృదయముతో దేవునికి ఇవ్వాలి. ఐదవదిగా మనము చూస్తే దేవునికి సంతోషముతో మనము ఇవ్వాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి సంతోషముతో ఇవ్వాలి. కానుకను వేసి మరలా నీవు దేవునికి ఇచ్చి మరలా నీవు నా పరిస్థితి ఏమిటి అని దుఃఖపడే విధముగా నీవు ఉండవద్దు. ఏ రీతిగా మనము దేవునికి సమర్పించాలి, దేవునికి ఏ రీతిగా మనము ఇవ్వాలి అంటే సంతోషముతో దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు చూస్తే ఇక్కడ సుంకపు గుప్తాదారుడు, ట్యాక్స్ కలెక్టర్ అయినటువంటి అన్యుడు జక్కయ్యను గూర్చి తెలియచేస్తున్నటువంటి మాట. ఈ జక్కయ్య ఏ రీతిగా ప్రభువునకు ఇచ్చి ఉన్నారో తెలుసా? సంతోషముతో జక్కయ్య ప్రభువునకు ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవెళ్ళినని చాలా సణుక్కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనే నేను ఎవని యొద్ద అయినను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. ఈ సుంకపు గుప్తాదారుడు, ట్యాక్స్ కలెక్టర్ అయినటువంటి యొక్క జక్కయ్య అన్యుడు, మరి ఈ రీతిగా ఉన్నటువంటి యొక్క జక్కయ్య జీవితంలో మరి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు యేసయ్యకు ఆయన ఏ రీతిగా ఇస్తూ ఉన్నాడంటే త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనటమే కాకుండా సంతోషముతో ఆయన దేవునికి ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. సంతోషముగా తన్ను తాను సమర్పించుకున్నాడు ప్రియులారా. సంతోషముతో అక్కడ నిలవబడి అంటా ఉన్నాడు, ఈరోజు నేను ఎవరి యొద్ద అయినా అన్యాయముగా ఏదైనా తీసుకుని ఉంటే దానికి నాలుగంతలు మరలా చెల్లింతును ప్రభువా అని యేసయ్యతో తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాటకు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, ఈయన నిజముగా అబ్రహాము కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా దేవునికి ఇవ్వాలి అనే విషయాన్ని గురించి మనము చూస్తే సంతోషముతో దేవునికి ఇవ్వాలి. ఆ రీతిగా సంతోషముతో దేవునికి ఇచ్చి దేవుని ఘనపరిచినప్పుడు దేవుడు గొప్ప ఆశీర్వాద కరం కరముగా మనలను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని కూడా మనము చూద్దాం. నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. ఇక్కడ అపోస్తులైనటువంటి మరి శిష్యుల దగ్గరకు మరి వారు ఏ రీతిగా తీసుకొని వస్తూ ఉన్నారు అంటే సంతోషముతో, ఏక హృదయముతో వారు సంతోషిస్తూ వారికి కలిగినటువంటి వాటన్నిటిని తీసుకొని వచ్చి వారి పాదాల దగ్గర పెడుతూ ఉన్నారు. ప్రభువుకు సమర్పిస్తూ ఉన్నారు. యేసయ్యకు సంతోషంతో ఇస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారు ప్రతివానికి చూడండి, ఏ రీతిగా వారు తెస్తూ ఉన్నారంటే వారికి కలిగిన కలిగి ఉన్న భూములను, ఇండ్లను కూడా అమ్మి ప్రభు పాదాల దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నారు. యేసయ్యకు ఇవ్వటానికి వారు అపోస్తలుల దగ్గర తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ యొక్క అర్పణను, ఆ యొక్క వెలను తీసుకొని వస్తూ ఉన్నారు. వారు ఏ రీతిగా ఆ కార్యమును చేస్తూ ఉన్నారంటే సంపూర్ణముగా వారు విశ్వసించటమే కాకుండా ప్రభువుకు సంతోషంతో ఇస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఇంకా చూస్తే అమెరికా వారి యొక్క ఆఫరింగ్స్ విధానాన్ని మనము చూస్తే వారు ఏ రీతిగా దేవునికి కానుకలు సమర్పిస్తారో తెలుసా? ఏ రీతిగా దేవునికి ఇస్తారంటే సంతోషముతో వారు మరి నాట్యము చేస్తూ ఆ యొక్క అమెరికా వాళ్ళని మనము చూస్తూ ఉంటే వారు ఏ రీతిగా దేవునికి కానుకలు సమర్పిస్తూ ఉన్నారంటే సంతోషముతో దేవునికి వారి ప్రతి అర్పణ, ప్రతి కానుక సంతోషముతో దేవునికి సమర్పిస్తారు. కనుక అత్యున్నతమైనటువంటి సంపద కలిగినటువంటి దేశముగా దేవుడు అమెరికాను మరి వారి జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. గొప్ప సంతోషముతో మనము దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. ఇక్కడ చూస్తే మత్తయి సువార్త రెండవ అధ్యాయము మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు కూడా మనము జ్ఞాపకం చేస్తే ఇక్కడ ఆ యొక్క జ్ఞానులైనటువంటి వారు దేవునికి సంతోషముతో ప్రభువు రక్షకుణ్ణి చూసి వారు సంతోషముతో కానుకలు సమర్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. బంగారు సామ్రాణి బోళమును సంతోషముతో దేవునికి ఇచ్చి దేవుని గణపరిచి ఉన్నారు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిది మనకి ఇష్టమైనది దేవునికి ఇవ్వాలి. రెండవది మొట్టమొదటిది దేవునికి ఇవ్వాలి. మూడవది శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. నాలుగవది పూర్ణ హృదయంతో దేవునికి ఇవ్వాలి. ఐదవది సంతోషముతో మనము దేవునికి ఇచ్చి దేవుని నామాన్ని ఘనపరచాలి. ఈరోజు అంశము దేవునికి ఇచ్చుట. దేవునికి ఇచ్చే విషయంలో మనము ఈ రీతిగా దేవుని దేవునికి ఇచ్చి దేవుని ఘనపరిచినప్పుడు ప్రభువు మనలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, విస్తరింపచేస్తాడు. ఇచ్చిన వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.